అద్భుతమైన చేనేత వస్త్రాలకు నిలయం మన తెలంగాణ. రాష్ట్రంలోని పోచంపల్లి, గద్వాల్తో తయారయ్యే వైవిధ్యభరితమైన చీరల ప్రాశస్త్యం ఖండాంతరాలకు విస్తరించింది. జియోగ్రాఫికల్ ఇండికేషన్ అంటే GI గుర్తింపు కూడా ఇవి సాధించాయి. నారాయణపేట నేతకారులు నేసే చీరలు కూడా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఆదరణ పొందాయి. మహిళలను ఎంతగానో ఆకట్టుకునే ఈ మూడు రకాల చీరల తయారీ ముందుగా గ్రామాల్లో మొదలై ఆ తర్వాత ఆ గ్రామాల పేరిట ప్రసిద్ధి చెందాయి. నేడు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర నేతకారుల కళాత్మక చీరలపై ఒక ప్రత్యేక కథనం.
హైదరాబాద్కు 50 కిలోమీటర్ల దూరంలో స్కిల్ సిటీ ఆఫ్ ఇండియాగా పేరుగడించిన పోచంపల్లి అందంగా నేసే చీరలకు ప్రసిద్ధి. అలవోకగా రంగురంగుల దారాలతో చేతి మగ్గంపై ఇక్కడ చీర నేస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవు. పోచంపల్లి డిజైన్ చూడగానే గుర్తుపట్టేట్టు ఉంటుంది. పట్టు వెరైటీలు ఎన్ని ఉన్నా పోచంపల్లి స్థానం ప్రత్యేకం. పట్టుదారాలను మహిళల మనసులతో కలిపి రంగురంగుల వైవిధ్య డిజైన్లతో పట్టు చీరలు తయారు చేసే నైపుణ్యం పోచంపల్లి చేనేత కళాకారులకు ఉంది. గుజరాత్, ఒరిస్సా రాష్ట్రాల్లో వలె పోచంపల్లి చీరల తయారీ ఇక్కత్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కత్ ఒక రకమైన నేత. నేసే ముందు బండిళ్ల కొద్దీ దారానికి రంగులద్దుతారు. పోచంపల్లి నేతలో ఉండే ప్రత్యేకత ఏంటంటే వార్ప్ ఇంకా వెప్ట్ మీదకు పోచంపల్లి డిజైన్ను దింపుతారు. నేయబోయే బట్ట డిజైన్ రంగు అద్దిన దారాల్లో కనిపిస్తుంది. 1953లో తొలిసారిగా పోచంపల్లిలో ఇక్కత్ కళ మొదలైంది. పోచంపల్లి నేతకారులు వార్పు ఇక్కత్తో మొదలుపెట్టి డబుల్ ఇక్కత్ మీద పనిచేయడం మొదలుపెట్టారు. కాటన్ బట్టపై చేసిన ప్రయోగం విజయవంతమవడంతో పోచంపల్లి నేతకారులు పట్టుపై కూడా ఇక్కత్ డిజైన్లతో అందమైన చీరలను నేయడం మొదలుపెట్టారు. ఇక్కడి చేనేతకారులు రూపొందించిన 11 వైవిధ్య డిజైన్లు పేటెంట్ హక్కులు సాధించుకున్నాయి. ప్రస్తుతం పోచంపల్లిలో 2000కు పైగా మగ్గాలున్నాయి. వాటిపై 7000 మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా చేనేత వృత్తిపైన ఆధారపడి జీవిస్తున్నారు. ఈ ప్రాంతం పట్టు పరిశ్రమకు, ఇక్కత్కు నిలయంగా మారిందని చేనేత జనసమైక్య రాష్ట్ర అధ్యక్షుడు చింతకింది రమేష్ అన్నారు. ఒక పోచంపల్లి చీరను నేసేందుకు 3 రోజుల సమయం పడుతుందని తెలిపారు. తమ చేనేత కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళకి ఏదైతే కేటాయింపులు చేస్తారో ఆ కేటాయింపులు పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టకపోవడం వల్ల ఈ రంగం రోజుకింత రోజుకింత ఇబ్బందులకు గురవుతుంది. ఇటీవలే మాకు 2003లో జియో గుర్తింపు అని వచ్చింది, అంటే పేటెంట్ రైట్స్. మేము ఒక డిజైన్ తయారు చేయాలంటే కనీసానికి 2-3 రోజులు మా మెదడును రంగరించి దాన్ని ఒక డిజైన్ తయారు చేసి మగ్గం మీదకి వచ్చి చీర తయారయ్యేసరికి కనీసానికి ఒక 15 రోజులు పడుతుంది. ఆ 15 రోజులు తయారయ్యేటటువంటి ఆ డిజైన్ను వాడు ఒక రోజులనే వందల చీరలు చేసేసి మార్కెట్లోకి వదిలిపెడతాడు.
జరీ అంచులతో మహిళలను, ముఖ్యంగా పెద్దవారిని ఇట్టే ఆకర్షించే మహబూబ్నగర్ జిల్లా గద్వాల్ చీరలు కూడా అంతర్జాతీయ స్థాయిలో ప్రసిద్ధికెక్కాయి. ఇక్కడి నుంచి దేశంలోని ప్రముఖ పట్టణాలకు ఈ కళాత్మక చీరలు ఎగుమతి అవుతాయి. నూలు, పట్టుపోగుల నుంచి దారం తీయడం, వివిధ రకాల కళాత్మక రంగులు అద్దడం మొదలుకొని వాటికి కాంట్రాస్ట్ జరీ అంచులు ఇవ్వడం, ఎంతో నేర్పుతో వాటిని రోల్ చేయడం, ఇలా గద్వాల్ చీర తయారీలో ప్రతి ఒక్కటి ప్రత్యేకమే. చీరకు కావలసిన పట్టుదారాలు, అంచులు, కొంగులకు జరీని వాడతారు. అంచులను మరోసారి నేసి తర్వాత ప్రత్యేకంగా జోడిస్తారు. 5.5 మీటర్ల పొడవుతో గల చీరను చిన్న అగ్గిపెట్టెలో పట్టినంత నేయగల సామర్థ్యం గద్వాల్ చేనేత కార్మికుల సొంతం. తిరుమలలో అమ్మవారిని గద్వాల్ చీరలతోనే అలంకరిస్తారు. ఉపాధి కోసం కాటన్ చీరలతో పాటు పట్టు చీరలు నేయడం తప్పనిసరి అయిందని గద్వాల్కు చెందిన చేనేత కార్మికుడు నాగరాజు చెబుతున్నారు.
మధ్యన అంచు సిల్క్ ఉంటేనే గద్వాల. ఆ చీర చీరకి అది కాటను ఇది సిల్క్ జాయింట్ చేస్తుంటాం అప్పుడు. ఇప్పుడు ఏమంటే అది కాటను పోయి సిల్క్ వచ్చింది. ఇప్పుడు ఆ గద్వాల పోయి ఇప్పుడు ఏమవుతుంది, పైతాన్ వచ్చినాయి. ఇప్పుడు ముఖ్యంగా ఈ మహారాష్ట్ర చీరలే ఇప్పుడు పైతాన్ వచ్చినాయి. ఆ పైతాన్ ఈ గద్వాల్లో నేస్తున్నాం మేము. నెమిలి మధ్యన కొంగు మీనా వరకు ఉంటుంది, మొత్తం మీననే. కొంగు వచ్చేసి మొత్తం మీనా వరకు ఉంటుంది, జరీ ఉంటుంది మధ్యన కొంగుకి. మధ్యన బూటలు ఉంటుంది, దగ్గర దగ్గర ఉంటాయి బూటలు. అదే స్పెషల్. ఆ చీర నేయాలంటే కొంగు వేసే వరకల్లా 3 రోజులు, 3-4 రోజులు అవుతుంది. చీర కావాలంటే వారం 10 రోజులు అవుతుంది ఒక చీర తయారు చేసే వరకు మాకు.
తాము ప్రస్తుతం పైతానీ చీరలు కూడా నేసి ఉపాధి పొందుతున్నామన్నారు. ఈ చీరలకు మహారాష్ట్రలో విపరీతమైన డిమాండ్ ఉందని చెప్పారు. ఏ పండుగ వచ్చినా, ఏ శుభకార్యం జరిగినా తప్పనిసరిగా వారు పైతానీ చీర కొనేందుకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల తాము ఇప్పుడు అవే చీరలు నేస్తున్నట్లు వివరించారు. ఇక నారాయణపేట్ చీరలు చిన్న జరి అంచులతో తేలికగా ఉండి ఏడాది పొడవునా కట్టుకునేందుకు అనుకూలంగా ఉండే ఈ చీరలు కూడా మహిళల ఆదరణ పొందాయి. ప్రస్తుత హైటెక్ యుగంలో యంత్రాల మీద కంప్యూటర్ ఆధారిత డిజైన్లతో ఎన్ని రకాల వస్త్రాలు తయారవుతున్నప్పటికీ చేనేతకారుల అద్భుత నైపుణ్యం, సృజనాత్మక శైలి ముందు అవన్నీ దిగదుడుపే అని చెప్పాలి. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేతకారుల కళాత్మకతను ప్రోత్సహిస్తూ వారికి చేయూతనిద్దాం. Bureau report, Doordarshan news.